మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. vaara phalalu 17/12/2023 నుండి 23/12/2023 వరకు గల వార ఫలితాలను మనకి ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వారం గ్రహస్థితి కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, ఆయన వక్రగతిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకి మీనంలో రాహువు, అలాగే కన్యలో కేతువు, శుక్రుడు వచ్చి తులలో సంచారం చేయడం, అలాగే కుజుడు వృశ్చిక రాశిలో ఆయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే రవి మరియు బుధులు ఇద్దరూ కూడా మనకి ధనుస్సు రాశిలో సంచారం చేస్తున్నారు. శని భగవానుడు కుంభరాశిలో సంచారం, చంద్రుడు ఈ వారమంతా కూడా మకర రాశి నుండి మనకి అలాగే ఈ మేషరాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ నవగ్రహ సంచారాన్ని అనుసరించి వీళ్ళకి ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ వార ప్రారంభంలోనే వీళ్ళకి సహజంగానే వీళ్ళకి జన్మలో కేతు యొక్క సంచారం నడుస్తోంది. అలాగే సప్తమంలో రాహు యొక్క సంచారం, కాస్త భార్యాభర్తల విషయాల్లో వాటిల్లో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు. అలాగే వీళ్ళకి ద్వితీయ స్థానంలో ఈ యొక్క శుక్రుడి యొక్క ప్రభావము, అలాగే చతుర్థ స్థానంలో రవి యొక్క సంచారము. ఈ చతుర్థ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల కాస్త ప్రయాణాల్లో విఘ్నాలు ఏర్పడతాయి. అలాగే ఏవైతే కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారో కొత్తవి, ఆ కార్యక్రమాల్లో విఘ్నాలు లేదా ఆలస్యం అవ్వడం ఇలాంటివి ఏవో ఒకటి జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ భార్యాభర్తల విషయాల్లో వాటిల్లో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం అనేది, అంటే అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు కానీ కాస్త అప్పటికప్పుడు మాత్రం మానసిక చింతనను మాత్రం ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే పంచమ స్థానంలో చంద్రుడి యొక్క దాంతోనే వీళ్ళకి వార ప్రారంభం అవుతుంది. కాబట్టి ఇక్కడ చంద్రబలం వార ప్రారంభంలో కాస్త తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి వార ప్రారంభంలో కూడా వీళ్ళకి కాస్త మనోవిచారము, అలాగే కాస్త శరీరంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి కాస్త వారం ప్రారంభమైన తర్వాత నుంచి మధ్య నుంచి కూడా వీళ్ళకి కాస్త ధనాభివృద్ధి పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడం, అలాగే ఇతరులకి సహాయం చేయాలనే ఆలోచనలు రావడం, వీళ్ళకి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరగడం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి వారాంతానికి శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. అలాగే ఈ కన్యారాశి వాళ్ళకి కానీ చూసుకుంటే వీళ్ళకి ద్వితీయ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం అనేది ఎప్పుడైతే జరుగుతోందో కాస్త ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో వాళ్ళకి కాస్త వివాహం అయ్యే సూచనలు లేదా వాటి కార్యక్రమాలకు సంబంధించి ముందుకు వెళ్ళము, సమాజంలో కీర్తి గౌరవాలు పెరగడం, ఉద్యోగస్తులు వ్యాపారస్తులకి వృత్తి ఉద్యోగాల్లో వాళ్ళు చేసే వాటిల్లో కూడా వాళ్ళపై అధికారుల యొక్క మన్ననలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ద్వితీయ స్థానం స్వక్షేత్రంలోనే శుక్రుడు ఉన్నాడు కాబట్టి కుటుంబ స్థానంలో కుటుంబ పరంగా సభ్యుల పరంగా సౌఖ్యాన్ని అనుభవించడం లేదా కుటుంబ సభ్యుల యొక్క మన్ననలు పొందడం లేదా మీ మాటకి విలువ పెరగడం ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటే ఆర్థిక వనరులు కూడా మెరుగుపడతాయి గతంతో కాస్త పోల్చుకున్నట్టయితే. అలాగే వీళ్ళకి షష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం వల్ల వీళ్ళకి కాస్త ఆర్థిక వృద్ధి, అలాగే ఏవైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువులు తగ్గడం, ఇలాంటి శుభ ఫలితాలను వీళ్ళు ఈ వారం పొందడం అనేది జరుగుతుంది. వీరు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరి నిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం, అలాగే లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం లేదా లక్ష్మీ గణపతికి గరికను సమర్పించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనకి గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలని మనం ప్రతిసారి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. కారణం ఏంటంటే మనకి ఈ గోచార ఫలితాల్లో ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా లేకపోతే మనకి ఫలితాలు సరిగ్గా రాకపోయినా కూడా మనకి జన్మజాతక ఫలితాల్లో గ్రహాలు బలంగా ఉండి లేదా జరుగుతున్న మహర్దశలు బలంగా ఉండి మనకి జరుగుతున్న అంతర్దశలు బలంగా ఉండి ఇవన్నీ, లేదా గ్రహాల యొక్క వీక్షణ ఏమైనా ఉన్నా, లేదా ఆ సమయంలో మనకి ఏమైనా జాతకంలో ఏమైనా యోగకారకమైన దశలు జరుగుతున్నా, లేకపోతే మనకేమైనా ఒక యోగం ఏదైనా జరుగుతున్నా, అంటే ఇప్పుడు మనం గజకేసరి యోగాలని ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అలాంటి యోగాలు ఏమైనా జరుగుతూ ఉన్నా, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమైనా గోచారంలో వ్యతిరేక ఫలితాలు ఉన్నా కూడా అవి పెద్దగా జాతకస్తుడిని ఇబ్బంది పెట్టవు. అలాగే ఒకవేళ జన్మజాతక రీత్యా ఏమైనా కాస్త ఇబ్బందులు ఉండి గోచార ఫలితాలు బాగున్నా కాస్త కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతకం కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకుంటూ ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.